ఫ్రెండ్స్, స్త్రీల విషయంలో మగాడు పాటించాల్సిన ఏడు విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, తనను ప్రేమించమని ఏ ఆడదాన్ని మగాడు అడుక్కోకూడదు. నెంబర్ టూ, ఎక్కువ డబ్బు ఉన్న ఆడవారితో మగవాడు దోస్తానా అసలే చేయకూడదు. నెంబర్ త్రీ, గౌరవం లేని ప్రవర్తన గల ఆడదాని జోలికి కూడా మగాడు పోకూడదు. నెంబర్ ఫోర్, తనను విడిచిపెట్టాలి అని ఎవరైతే స్త్రీ నిర్ణయించుకుంటుందో అటువంటి ఆడదాని జోలికి అసలే పోవద్దు, బతిమలాడొద్దు. నెంబర్ ఫైవ్, మిమ్మల్ని వద్దనుకొని వేరే మగవాడిని కోరుకున్న స్త్రీని ఎప్పటికీ తన జీవితంలోనికి మగాడు రానియొద్దు. నెంబర్ సిక్స్, ఒక స్త్రీ ఒక మగాడి పేదరికం నుంచి బయటికి తీసుకొస్తుంది అని ఎప్పుడూ అనుకోకూడదు. నెంబర్ సెవెన్ అండ్ లాస్ట్, తనను సంతోషపెట్టని, స్వేచ్ఛ ఇవ్వని స్త్రీని ఎప్పుడు ఏ మగవాడు కూడా ఆశించొద్దు, కోరుకోవద్దు. ఈ ఏడు విషయాలు మగాడు పాటిస్తే వాని జీవితం సవ్యంగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీరేమంటారో చెప్పండి.